Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో వచ్చేసి మీకు ఈరోజు ఎలా ఉండబోతుంది యాజ్ యూజువల్ చూసేద్దాము. అండ్ బిఫోర్ చూసే ముందు again it's a general and collective reading. So మీకు ఎంతవరకు రెసనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే చూడండి, మిగతా అంతా స్కిప్ చేసేసేయండి. సో ఈ రీడింగ్ వచ్చేసి ఈరోజు మీరు వీడియో చూసే టైంకి మీకు అసలు ఎలా ఉండబోతుంది అనేది చూద్దాము. సో మీకు యూనివర్స్ అసలు ఏం బ్లెస్సింగ్స్ ఇవ్వబోతున్నారు ఈరోజు, మీరు యూనివర్స్ నుంచి ఎలాంటి బ్లెస్సింగ్స్ రిసీవ్ చేసుకోబోతున్నారు, మీకు ఎలాంటి కైండ్ ఆఫ్ గుడ్ న్యూస్, ఎలాంటి కైండ్ ఆఫ్ చేంజెస్ వస్తున్నాయి ఈరోజు అనేది చూద్దాం. ఓకేనా? సో ఇది వచ్చేసి టైమ్లెస్ రీడింగ్. మీరు ఎప్పుడైతే ఈ వీడియో వాచ్ చేస్తారో అప్పుడు మీకు రెజనేట్ అవుతుంది. మీరు ఎప్పుడైనా వీడియో వాచ్ చేయొచ్చు. అండ్ ఓవరాల్గా మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతా అంతా స్కిప్ చేసేసేయండి. సో అట్లీస్ట్ ఒక 30 to 40% కనుక మీకు రెజనేట్ అయితే ఇది మీ వీడియో, లేదు అంటే ఇది మీ వీడియో కాదు, జస్ట్ స్కిప్ చేసేసేయండి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. And personal readings are paid readings, అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో let's see అసలు ఈరోజు మీకు ఎలా ఉంటుంది అనేది చూద్దాము. Four of Pentacles, Knight of Pentacles, Six of Wands, the Fool, Seven of Wands, Page of Pentacles, Eight of Swords, Ten of Wands, Nine of Swords, Queen of Swords, okay, and Four of Swords. Okay, so మీకు యాక్చువల్లీ ఈరోజు ఎలా ఉంటుంది అంటే ఖచ్చితంగా రిలేషన్షిప్ వైజ్ కన్నా కూడా ఇక్కడ కెరియర్ వైజ్ ఎక్కువగా కనిపిస్తుంది. అఫ్ కోర్స్ రిలేషన్షిప్ వైజ్ కూడా ఉంది. సో ఫస్ట్ నేను రిలేషన్షిప్ గురించి చెప్తాను. ఈరోజు ఖచ్చితంగా మీకు ఒక న్యూ బిగినింగ్స్ జరుగుతాయి. మీరు ఒక స్టక్ జోన్లో ఉంటే, ఒక బర్డెన్ సిచ్యువేషన్లో ఆర్ ఎల్స్ చాలా పెయిన్ఫుల్ ఎనర్జీస్లో ఉంటే కనుక ఖచ్చితంగా పెయిన్ఫుల్ ఎనర్జీస్ నుంచి మీరు బయటకు వస్తారు. మీకు ఒక క్లారిటీ వస్తుంది. మీరు ఫ్యూచర్ని క్లియర్ కట్గా మీకు అసలు ఏం కావాలి అనేది మీరు అర్థం చేసుకోగలుగుతారు ఈరోజు. Because మీరు రిలేషన్షిప్ని సక్సెస్ చేయడానికి ఎంత రిస్క్ అయినా తీసుకోవాలి అని అనుకుంటారు అండ్ తీసుకుంటారు కూడా. సో ఖచ్చితంగా మీకు ఒక న్యూ బిగినింగ్స్ జరుగుతాయి, అవి డెఫినెట్గా సక్సెస్ కూడా అవుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు మీ పర్సన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు అనుకోండి, ఖచ్చితంగా ఒక కాంటాక్ట్ మీ పర్సన్ నుంచి రావడము, లేకపోతే మీరు మీ పర్సన్ని కాంటాక్ట్ చేయడము, అంటే మీ పర్సన్ కానీ మీరు కానీ రిస్క్ తీసుకుంటారు రిలేషన్షిప్ గురించి. సో ఖచ్చితంగా ఒక న్యూ బిగినింగ్స్ జరుగుతాయి రిస్క్ తీసుకోవడం వల్ల, దానివల్ల ఒక సక్సెస్ వస్తుంది. బట్ కొంచెం స్లో మూవింగ్గా ఉంటుంది. But end of the day మీకు ఒక రిలేషన్షిప్లో ఒక కైండ్ ఆఫ్ అ చేంజ్ అనేది ఖచ్చితంగా వస్తుంది. Because new beginnings కనిపిస్తున్నాయి. సో ఖచ్చితంగా మీకు ఒక క్లారిటీ వస్తుంది, చాలా ప్రాక్టికల్ వేలో మీరు ముందుకెళ్తారు. అండ్ మీరు ఈ రిలేషన్షిప్ని ఎలా అయినా సేవ్ చేసుకోవాలి అనే ఒక ఇంటెన్షన్తో మీరు ఉంటారు. ఓకే, సో అందుకని the Fool and Seven of Wands and Queen of Swords. So ప్రాక్టికల్గా మీరు ఖచ్చితంగా ఒక న్యూ బిగినింగ్ చేయడానికి దానికి కావాల్సినంత హార్డ్ వర్క్ చేస్తారు. So at the end of the day మీరు హీల్ అయ్యి చాలా పాజిటివ్ ఎనర్జీస్తో మీరు ఈరోజు ఖచ్చితంగా ఒక న్యూ బిగినింగ్స్ అనేది చూస్తారు. అండ్ ఆ రిలేషన్షిప్ని కాపాడుకుంటారు కూడా. ఒకవేళ మూవ్ ఆన్ అయిపోదాము, వదిలేద్దాము ఈ రిలేషన్షిప్ని, ఈ పర్సన్ అనుకున్నా కూడా మీరు మళ్ళీ కంబ్యాక్ వస్తారు, మీ పర్సన్ కంబ్యాక్ వస్తారు, మళ్ళీ మీరు ఒక న్యూ స్టార్ట్ అనేది ఈరోజు చేస్తారు. ఓకే, సో అది relationship wise. And coming to the career wise, like job opportunities wise ఏంటి అంటే మీకు ఖచ్చితంగా ఒక న్యూ ఆపర్చునిటీస్ ఏవో వస్తున్నాయి ఈరోజు. కాకపోతే అవి చాలా చాలా స్లోగా వస్తాయి, మీరు ఎక్స్పెక్ట్ చేయరు అది వస్తుంది అని చెప్పి, బట్ ఖచ్చితంగా వస్తుంది. సో దానికోసం కూడా మీరు ఒక కైండ్ ఆఫ్ హార్డ్ వర్క్ చేస్తారు, నిలబెట్టుకోవాలని ప్రయత్నిస్తారు. అంటే మీకు అది ఇంపార్టెంట్, ఆ ఆపర్చునిటీ మీకు ఇంపార్టెంట్. సో అందుకనే మీకు ఏదైతే కన్ఫ్యూజన్ ఉందో, స్ట్రెస్ ఉందో, పెయిన్ ఉందో, అది అవ్వట్లేదు అని ఎంతవరకు బాధపడుతున్నారో ఇప్పుడు ఖచ్చితంగా ఆ సక్సెస్ అనేది మీకు వస్తుంది. Because మీరు ప్రాక్టికల్లీ వెరీ స్ట్రాంగ్గా అవ్వబోతున్నారు ఈరోజు. ఆ న్యూ ఆపర్చునిటీస్ని మీరు గ్రాప్ చేసుకుంటారు, దానివల్ల మీకు సక్సెస్ వస్తుంది. సో కెరియర్ వైజ్ కానీ రిలేషన్షిప్ వైజ్ కానీ ఖచ్చితంగా మీకు ఒక సక్సెస్ అనేది ఈరోజు చూస్తారు. Because Four of Wands and Six of Wands అంటే మీకు ఒక క్లారిటీ వస్తుంది, ఒక హీల్ అవుతారు అండ్ సక్సెస్ చూస్తారు, రెప్యుటేషన్ వస్తుంది. మీ రిలేషన్షిప్లో ఒక సక్సెస్ చూస్తారు, అందరూ మీ రిలేషన్షిప్ని అగ్రీ చేస్తారు, ఓకే చెప్తారు, మీ ఫ్యామిలీస్, ఇద్దరు ఫ్యామిలీస్ ఓకే చెప్పి మీ మ్యారేజ్కి ఓకే చెప్పే ఛాన్సెస్ కూడా ఉన్నాయి కొంతమందికి. అండ్ కొంతమందికి మీ ఆఫీస్లో, మీ జాబ్ ప్లేస్లో ఆర్ ఎల్స్ బిజినెస్లో మీకు ఒక సక్సెస్ వస్తుంది. అందరూ మీ బిజినెస్ని అప్రిషియేట్ చేయడం, మీ జాబ్ని, హార్డ్ వర్క్ని అప్రిషియేట్ చేయడం అనేది జరుగుతుంది. సో ఖచ్చితంగా ఇది వచ్చేసి positive reading for relationship and also career కూడా. సో ఇంకా చూద్దాం ఇంకా అసలు ఏమైనా చేంజెస్ వస్తాయా మీకు ఈరోజు అని చెప్పి. Universe, please clarify what are the major changes that collective gonna receive today.
Two of Wands, King of Pentacles, Two of Swords, Five of Wands, the Empress, Queen of Wands, Ten of Pentacles, Ten of Swords, Nine of Cups. Wish fulfillment. ఖచ్చితంగా మీకు మీరు ఏదైతే జరగాలి అనుకుంటున్నారో అది రిలేషన్షిప్లోనా లేకపోతే కెరియర్లోనా, ఏదైతే సక్సెస్ కావాలి, ఏదొస్తే మీకు హ్యాపీనెస్ ఉంటుందో అది మీకు ఖచ్చితంగా ఈరోజు వస్తుంది. Because the Empress and Ten of Pentacles. Because మీకు ఒక గ్రోత్, అబండెన్స్ కెరియర్ వైజ్లో, రిలేషన్షిప్ వైజ్లో ఖచ్చితంగా వస్తుంది. కెరియర్లో అయితే ఖచ్చితంగా మీకు ఒక ప్రమోషన్ రావడము, మీ పొజిషన్ని ఇంకా హయ్యర్ లెవెల్కి ప్రమోట్ చేయడము లాంటివి మీరు చూస్తారు. అండ్ ప్యాషనేటెడ్ న్యూ బిగినింగ్స్ అవుతాయి ఈరోజు. అండ్ రిలేషన్షిప్లో అయితే ఖచ్చితంగా మీకు ఏదైతే కన్ఫ్యూజన్స్ ఉన్నాయో ఆ కన్ఫ్యూజన్స్ని, కాన్ఫ్లిక్ట్స్ని, ఇన్నర్ కాన్ఫ్లిక్ట్స్, మెంటల్ కాన్ఫ్లిక్ట్స్ నుంచి ఒక క్లారిటీ వస్తుంది. Because Two of Swords, Five of Wands and Two of Wands along with Ten of Swords and Ten of Pentacles and Queen of Wands. అంటే మీకు ఒక క్లారిటీ, ఒక విజన్, ఒక గోల్ అనేది మీకు కనిపిస్తుంది. Because మీరు చాలా డేస్ నుంచి దీనికోసం వెయిట్ చేస్తున్నారు, చాలా డేస్ నుంచి ఈ సిచ్యువేషన్ ఇంప్రూవ్ అవ్వాలి అని చెప్పి వెయిటింగ్ జోన్లో మీరు ఉన్నారనమాట. సో అందుకని మీకు ఒక ప్యాషనేటెడ్ న్యూ బిగినింగ్ అనేది జరుగుతుంది. Because me prayers అనేవి ఖచ్చితంగా యూనివర్స్ మీకు ఈరోజు బ్లెస్సింగ్స్ ఇవ్వబోతున్నారు. Because Ten of Pentacles, మీరు రిలేషన్షిప్ వైజ్ మ్యారేజ్ దాకా తీసుకెళ్ళాలి అని చాలా చాలా మేనిఫెస్ట్ చేస్తున్నారు. సో మేనిఫెస్టేషన్స్ ఖచ్చితంగా ఉంటాయి. బట్ స్టిల్ మీకు మేనిఫెస్టేషన్స్ అయినా కూడా ఏదైతే కన్ఫ్యూజన్స్ ఉన్నాయో, కాన్ఫ్లిక్ట్స్ ఉన్నాయో, సపరేషన్ ఉన్నాయో, థర్డ్ పార్టీ ఎనర్జీస్ ఉన్నాయో, మీ చుట్టూ ఎవిల్ I కూడా ఉందన్నమాట. ఆ ఈవిల్ I వల్ల మీకు కైండ్ ఆఫ్ మీరు అనుకుంటున్న సక్సెస్ రీచ్ అవ్వలేకపోవడం అలాంటివి జరుగుతుంది. సో దాని నుంచి మీరు బయటకు వస్తారు, ఒక క్లారిటీ వస్తుంది. అండ్ ఇక్కడ వరకు వ్యాన్స్ ఎనర్జీ ఎక్కువ వస్తుంది అంటే like fire energy, Aries, Leo, Sagittarius, like సింహరాశి, ధనుసు రాశి అండ్ మేషరాశి. సో ఆ ఎనర్జీస్ నాకు బాగా కనిపిస్తున్నాయి. And as well as pentacles energy కూడా ఉంది, ఎర్త్ ఎనర్జీ కూడా ఉంది. సో మీకు రాశులు కనెక్ట్ అయినా అవ్వకపోయినా డెఫినెట్గా ఈ ఎనర్జీస్, ఈ కైండ్ ఆఫ్ బ్లెస్సింగ్స్ మాత్రం ఖచ్చితంగా వస్తాయి. సో ఏదైతే కన్ఫ్యూజన్ జోన్లో ఉన్నారో ఇప్పటి వరకు, ఆ కన్ఫ్యూజన్ నుంచి మీరు బయటకు వచ్చే ఛాన్సెస్ మేజర్లీ కనిపిస్తున్నాయి. Because King of Pentacles and Queen of Wands. ఇక్కడ కింగ్ క్వీన్ అంటేనే ఒక కైండ్ ఆఫ్ అ కపుల్, ఒక కైండ్ ఆఫ్ అ పార్ట్నర్. అది ఏదైనా కూడా ఒక కపుల్ పార్ట్నర్ ఎనర్జీస్ అనేవి ఈరోజు మీరు చూస్తారు. సో సపరేషన్ ఉంటే మినిమం కాంటాక్ట్ వస్తుంది, ఆర్ ఎల్స్ ఆల్రెడీ కాంటాక్ట్లో ఉంటే రిలేషన్షిప్ని ఇంకొక నెక్స్ట్ లెవెల్లోకి తీసుకెళ్తారు. ఆర్ ఎల్స్ మ్యారేజ్ గురించి డెసిషన్ తీసుకోబోతారు. దానివల్ల మీ విష్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది. Because మీరు ఎప్పటి నుంచో ఈ విష్ కోసం వెయిట్ చేస్తున్నారు. సో అందుకని ఒక బ్యాలెన్స్ చూస్తారు, ఒక గ్రోత్ చూస్తారు. చాలా చాలా గ్రౌండెడ్గా, చాలా ఇంటెలిజెంట్గా, మీరు చాలా మెచ్యూర్డ్గా డీల్ చేస్తారనమాట ఈరోజు. Because మీకు ఈక్వల్గా ఈరోజు జరుగుతుంది. Career wise, relationship wise equal growth అనేది మీరు చూస్తారు. ఎందుకంటే ఇక్కడ ఒకేసారి ఓన్లీ రిలేషన్షిప్లో గ్రోత్ కాదు, ఓన్లీ కెరియర్లో గ్రోత్ కాదు, రెండిట్లో మీరు ఈక్వల్ ఎనర్జీస్ అనేవి చూస్తారు. అంటే కొంతమందికి రిలేషన్షిప్ వైజ్ వస్తే, కొంతమందికి గ్రోత్ కెరియర్ వైజ్ వస్తుంది. సో అలాంటి ఎనర్జీస్ ఈరోజు ఉన్నాయన్నమాట. Because ఈరోజు రెండిటికి రెండు ఆస్పెక్ట్స్లో చాలా చాలా బాగుంటుంది. ఓకే, అండ్ మనం ఇంకా హెల్త్ గురించి కూడా చెక్ చేద్దాము, ఈరోజు ఏమైనా మేజర్ చేంజెస్ ఉన్నాయా అని. Universe please clarify, is there any major changes for health? Please clarify. High Priestess, okay. The Sun, wow. Five of Cups and the Six of Pentacles. ఖచ్చితంగా హెల్త్ చాలా చాలా ఇంప్రూవ్ అవుతుంది. మీరు ఏదైనా మేజర్ హెల్త్ ఇష్యూస్తో మీరు సఫర్ అవుతుంటే, చాలా హోప్లెస్గా ఫీల్ అవుతుంటే, అంటే ఇంకా హెల్త్ ఇలాగే ఉంటుందా అని బాధపడుతుంటే, ఖచ్చితంగా మీకు ఒక కైండ్ ఆఫ్ ఇంప్రూవ్మెంట్ అనేది మీరు చూస్తారు. Because Sun and the High Priestess and Six of Pentacles. మీరు ఇప్పటివరకు అయితే హెల్త్ కోసం ఎంతైతే ఎఫర్ట్స్ పెట్టారో ఆ ఎఫర్ట్స్ అన్నీ మీకు తిరిగి వస్తాయి. Because health అనేది చాలా చాలా ఇంప్రూవ్ అవ్వబోతుంది. మీ ఇంట్యూషన్ కూడా చాలా చాలా, అంటే సైకిక్గా మీరు చాలా స్ట్రాంగ్ అవ్వబోతున్నారు. అంటే కొంతమందికి ఇంట్యూషన్ పవర్స్ ఎక్కువగా ఉంటాయి. సో ఇంట్యూషన్ లెవెల్స్ కూడా చాలా మందికి ఎక్కువగా షార్ప్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. Because Six of Pentacles and the High Priestess, మీరు చాలా మెంటలీ స్ట్రాంగ్ అవుతారు, ఫిజికల్లీ స్ట్రాంగ్ అవుతారు. ఓవరాల్గా హెల్త్ చాలా చాలా బాగుంటుంది ఈరోజు. ఏదైనా సఫర్ అవుతున్నాము ఒక డిసీజ్ వల్లనో ఒక పెయిన్ వల్లనో సఫర్ అవుతున్నామంటే మీరు దానికోసం ఈరోజు వరి అవ్వాల్సిన అవసరం లేదు. చాలా చాలా బాగుంటుంది. అట్లీస్ట్ మీరు ఒక కైండ్ ఆఫ్ ఇంప్రూవ్మెంట్ అనేది ఈరోజు ఖచ్చితంగా చూస్తారు. Because the sun, sun అంటేనే సక్సెస్, సన్ అంటేనే ఒక హ్యాపీనెస్ అనమాట. సో ఖచ్చితంగా ఆ సక్సెస్ అయితే హెల్త్ వైజ్గా మీకు ఖచ్చితంగా ఈరోజు ఉంటుంది. ఓకే, సో అది. అండ్ ఏంజిల్ గైడెన్స్ చూద్దాం. సో ఇప్పటివరకు అయితే రిలేషన్షిప్, కెరియర్ అండ్ హెల్త్ పరంగా మీకు ఓవరాల్గా ఎనర్జీస్ బాగున్నాయి. సో యూనివర్స్ మరి మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు, ఈరోజు గైడెన్స్ ఏంటి మీకోసం అనేది చూద్దాము.
ట్రస్ట్ చేయండి యూనివర్స్ని, ఏంజల్స్ని, ask help from others. So మీకు ఏదైనా హెల్ప్ కావాలి ఈరోజు ఒక సర్టెన్ సిచ్యువేషన్లో, ఆర్ ఎల్స్ ఒక రిలేషన్షిప్లో, ఆర్ ఎల్స్ కెరియర్లో మీకు ఒక కన్ఫ్యూజన్ ఉంది, తెలియట్లేదు అంటే ఎవరైనా హెల్ప్ అడగండి. దానివల్ల మీకు సక్సెస్ వస్తుంది, దానివల్ల మీకు గ్రోత్ వస్తుంది. లేదు ఒక రిలేషన్షిప్లో మీరు కన్ఫ్యూజ్ అయి ఉన్నారు, అసలు ఏం స్టెప్ తీసుకోవాలో అర్థం కావట్లేదు అంటే మీ ఫ్రెండ్స్నో, కలీగ్స్నో, ఆర్ ఎల్స్ ఫ్యామిలీ మెంబర్స్నో, వెల్ విషర్స్నో హెల్ప్ అడగండి. సో వాళ్ళు ఇచ్చే సజెషన్స్ వల్ల కూడా మీకు ఒక స్టెబిలిటీ అనేది ఈరోజు వస్తుంది, ఒక ఇంప్రూవ్మెంట్ అనేది చూస్తారు ఖచ్చితంగా. అందుకనే హెల్ప్ అడగండి. As well as health wise కూడా అంతే. మీకు ఏదైనా చిన్న హెల్త్ ఇష్యూ ఉంది, దానికి కరెక్ట్ ట్రీట్మెంట్ ఏంటి అనేది తెలియకపోతే రెస్పెక్టివ్ డాక్టర్స్ను ఆర్ ఎల్స్ రెస్పెక్టివ్ మెడికల్ ఫీల్డ్లో ఉన్న పర్సన్స్ని అడిగి గైడెన్స్ తీసుకోండి. దానివల్ల మీకు ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది. సో అందుకనే universe ask help from others అంటున్నారు. And communicate clearly. See, మీరు ఎంత కమ్యూనికేట్ చేస్తారో ఈరోజు అంత బెటర్ రిజల్ట్స్ అనేవి ఈరోజు చూస్తారు. సో ఖచ్చితంగా ట్రస్ట్ చేయండి. మీకు హెల్ప్ కావాలి అంటే వేరే వాళ్ళని హెల్ప్ అడగండి, ఖచ్చితంగా మీకు హెల్ప్ వస్తుంది, యూనివర్స్ మీకు బ్లెస్ చేస్తారు. And not the right time will clarify this unlikely. Yes. So ఇప్పుడు ఇమీడియట్గా మీకు ఒక గ్రోత్ వచ్చేయాలి, లేకపోతే ఇమీడియట్గా ఒక కైండ్ ఆఫ్ ఈ వీడియో చూసే టైంకి సడన్ చేంజెస్ రావాలి అంటే అలా కాదు. ఓవరాల్గా ఈ రోజు రీడింగ్లో మీకు ప్రాపర్ ఎండింగ్స్ అనేవి వస్తాయి. సో అన్లైక్లీ ఇప్పుడు ఇమ్మీడియట్ రిజల్ట్స్ చూడకపోయినా మీకు going forward end of the day వరకు ఒక కైండ్ ఆఫ్ ట్రస్ట్ బిల్డ్ అవుతుంది, ఒక కైండ్ ఆఫ్ ఇంప్రూవ్మెంట్ అనేది మీకు కనిపిస్తుంది. సో అందుకనే it's a big yes. అందుకే మీరు కమ్యూనికేట్ చేయండి, వేరే వాళ్ళని హెల్ప్ అడగండి. Because మీరు హెల్ప్ అడగకపోతే ఈ సిచ్యువేషన్ అలాగే ఉంటుంది. Not the right time. ఈ సిచ్యువేషన్లో ఇంప్రూవ్మెంట్ చూడరు, అలాగే అన్లైక్ గానే రిపీటెడ్ సైకిల్స్ అనేవి మళ్ళీ స్టార్ట్ అవుతాయి. సో అందుకనే కమ్యూనికేట్ క్లియర్ చేయండి, ఆల్సో హెల్ప్ అడగండి, ట్రస్ట్ చేయండి. సి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ట్రస్ట్ చేయాలి, మనం ఏం చేస్తున్నా, ఏం కావాలనుకున్నా యూనివర్స్ని ట్రస్ట్ చేయాలి, డివైన్ని ట్రస్ట్ చేయాలి. అప్పుడే మనకి కావాల్సిన గ్రోత్ అనేది, పాజిటివిటీ అనేది మన లైఫ్లోకి వస్తుంది. అండ్ if in case అది అవ్వట్లేదు అంటే ఎవరైనా హెల్ప్ అడగడం, కమ్యూనికేట్ చేయడం కూడా ఇంపార్టెంట్. సో అదే ఇక్కడ ఏంజల్స్ కూడా మీకు మెసేజ్ చేస్తున్నారు. అలా చేయగలిగితే ఖచ్చితంగా it's a very big yes. మీకు కావాల్సిన గ్రోత్ అనేది ఖచ్చితంగా యూనివర్స్ నుంచి మీకు ఈరోజు వస్తాయి. So just trust the process, trust the universe, so that మీరు ఈ పాజిటివ్ ఎనర్జీస్ని గ్రాప్ చేస్తారు. ఓకే, సో అదనమాట ఓవరాల్గా ఈరోజు మన రీడింగ్. I hope ఈ వీడియో మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And comment సెక్షన్లో చెప్పండి మీకు ఎంతవరకు రెజనేట్ అయింది అని చెప్పి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. And personal readings are paid readings, అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. And that's all about this video. ఇంకా మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.